Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు పనికొచ్చే అన్ని తీర్ల ముచ్చట్లను కలిపి వినిపించే కార్యక్రమం ఇది. రైతన్న ఇతనం పెట్టిన కానుంచైతే పంట చేతికచ్చేదాకా పంటలో పాటించవలసిన జాగ్రత్తలు, మెలకువలను అధికారులు, శాస్త్రవేత్తల సలహాలను ముచ్చట్ల రూపంలో అందించే కార్యక్రమం. ఇయలటి కిసాన్ వాణి కార్యక్రమంలో వరి పంటలో ఆశించే తెగుళ్ల యాజమాన్యం గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం సహా పరిశోధకురాలు టి సుష్మితతో ముచ్చట ప్రసారమవుతుంది. వీరితో ముచ్చట పెడతారు కె.లెనిన్. అనంతరం రైతు అంతరంగం శీర్షికన పత్తి, మక్క, ఇతర పంటల సాగు అనుభవాల గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం ఉషేగావ్ గ్రామానికి చెందిన రైతు కుమ్ర జైవంత్ రావుతో కేలెనిన్ పెట్టిన ముచ్చట ప్రసారమవుతుంది. వాతావరణం. ఉమ్మడి adilabad జిల్లాల వాతావరణం ప్రధానంగా ఆకాశం మేఘావృతమై ఉన్నది. అట్లనే పలుచోట్ల ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నది. గాలిలో తేమ తొంభై రెండు శాతంగాను గాలి గంటకు పదకొండు కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. ఇక్కడ ఇలా నమోదైన ఉష్ణోగ్రతలు ఈ విధంగా ఉన్నాయి. గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ గా నమోదైనాయి. రానున్న ఇరవై నాలుగు గంటలల్లా ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ గా నమోదయ్యే అవకాశం ఉన్నది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన అది.
రైతు సోదరులకు ఇఫ్కో వారి శుభవార్త. ఆధునిక వ్యవసాయ రంగంలో సరికొత్త ఆవిష్కరణ, ఆరోగ్యకరమైన నేలను భావితరాలకు అందించాలన్న దృఢ సంకల్పంతో యూరియా డిఏపి బస్తాల కష్టాలను తీర్చేందుకు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా nano urea plus, nano D A P, nano zinc ఇంకా నానో కాపర్లను తయారు చేసి సరికొత్త సంచలనంతో మీ ముందుకు వచ్చింది మన ఇఫ్కో. అర లీటర్ బాటిల్లో బస్తా యూరియా, బస్తా డిఏపి, బస్తా జింక్, బస్తా కాపర్ల శక్తి. ఇఫ్కో వారి నానో ప్రొడక్ట్స్ వాడండి, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందండి. ఇరవై శాతం నైట్రోజన్ పనితనం ఇఫ్కో నానో యూరియా ప్లస్. అదే ఖర్చు కానీ అత్యధిక లాభం.
మీరు ట్యూన్ చేసింది వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వివిధ పంటల్లో వివిధ రకాలైన తెగుళ్ళు, మచ్చలు లాంటివి, ఇంకా చీడపీడలు, ఇలా ఎన్నో రకాల వ్యాధులు వస్తుంటాయి. మరి వాటిని నివారించతందుకు ఎసుంటి యాజమాన్య పద్ధతులను పాటించన్నో ఇప్పుడు విందాం. వరి పంటలో ఆశించే తెగుళ్ల యాజమాన్యం గురించి adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం సహ పరిశోధకురాలు టి సుష్మితతో కేలెనిన్ పెట్టిన ముచ్చట్లు.
వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పుల ప్రభావంతో ఆయా పంటలపై తెగుళ్ళు, చీడపీడలు దాడి చేస్తూ ఉంటాయి. మరి ఆ సమయంలో వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే అవసరమైన యాజమాన్య పద్ధతుల్ని పాటించాల్సి ఉంటుంది. అట్లాగే ప్రస్తుతం వరి పంటను ఆశిస్తున్న తెగుళ్ళు ఏమున్నాయి, వాటి నివారణకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, గీ ముచ్చట్లు చెప్పుతందుకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం సహాయ పరిశోధకులు టి సుస్మిత గారు ఉన్నారు. వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సుస్మిత గారు.
నమస్కారం అండి.
ముందుగా ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు చూసినట్లయితే గత కొన్ని రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. మరి ఈ పరిస్థితుల్లో వరి పంటను ఆశించే తెగుళ్ళు ఏమున్నాయి, ఎలాంటి తెగుళ్ళు ఆశిస్తున్నాయి, వాటి గురించి చెప్తారా?
ఆహార ధాన్యంలో మనకి వరి పంట ప్రధానమైనది. వరి ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రాలలో మన తెలంగాణ ఒకటి.
ఉమ్.
మన adilabad విషయానికి వస్తే పత్తి, జొన్న, సోయా, తొగరు తర్వాత వరికి ప్రాధాన్యత ఇస్తారు. ఇప్పుడు ఎడతెరిపి వర్షాలు పడుతున్నాయి. ఈ సమయంలో ఎక్కువ ఏ తెగులు వస్తాయంటే పాము పొడ తెగులు, ఇంకా ఎండాకు తెగులు.
ఉమ్.
ఇప్పుడు పాము పొడ తెగులు చూసుకుంటే పిలక లేదా దుబ్బు చేసే దశలో నీటి మట్టానికి దగ్గర ఉండే ఆకులు తొడిమల పైన మరియు కాండం మీద వృత్తాకారంలో డైమండ్ షేప్ మచ్చలు ఏర్పడతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవి పొడవుగా టూ టు త్రీ సెంటీమీటర్లో మనకి పాము చర్మం లాగా, అందుకే దాని పేరు పాము పొడ తెగులు అని అంటాము.
పాము కూడా. ఉమ్.
ఈ మచ్చల పైన ఉన్న శిలీంధ్రం రూపాంతరం చెంది సిద్ధ బీజాలు అంటే స్క్లిరోషియంగా ఏర్పడుతుంది.
ఉమ్.
ఆ సిద్ధ బీజాలు మురుగునీటి ద్వారా ఆరోగ్యకరమైన మొక్కలకు కూడా వ్యాపిస్తాయి.
ఉమ్.
మళ్ళీ ఒక పంట నుండి ఇంకొక పంటకు కూడా వ్యాపిస్తాయి. ఇంకా ఈ సిద్ధ బీజాలు నేలలో చొచ్చుకొని మరలా నెక్స్ట్ క్రాప్ నెక్స్ట్ వేసే క్రాప్కి కూడా ఈ తెగులు వేగంగా వ్యాప్తి చెందుతాయి.
ఉమ్. సరే, ఇప్పటి వరకు ఈ పాము పొడ తెగులు గురించి చెప్పినారు కదా, మరి దీంతో పాటు ఇంకోటి ఎండు తెగులు కూడా ఆహ్, చూస్తున్నాం కదా! మరి దీని గురించి చెప్పండి. ఎట్లా దీన్ని నివారించాలి?
ఎండాకు తెగులు బ్యాక్టీరియా ద్వారా వస్తుంది. ఇది నారు మడి దశలో ఆకు చివర భాగం నుండి మొదలు పెడితే అది నీటిలో తడిసినట్లు ఉండి మచ్చలు ఏర్పడి క్రమేపా పసుపు రంగులో మారి ఆకులు ఎండిపోతాయి.
హ్మ్.
దీనిని క్రెసెక్ దశ అంటాము. ఈ తర్వాత లీఫ్ బ్లైట్ దశ ఉంటుంది. ఈ దశలో ఆ ఆకుల చివర భాగం నుండి పసుపు రంగులో ఉండి మధ్య ఈను భాగం మాత్రం ఆకుపచ్చగా ఉంటుంది.
హ్మ్.
కొన్నిసార్లు మధ్య పసుపుగా మారి చివర ఆకుపచ్చగా ఉండొచ్చు. ఈ వేణు దశలో వ్యాపించినట్లయితే కొన్ని వేణులు బయటకు రావడం, మిగతాయి రావు. అదే విధంగా వచ్చిన వేణు కూడా తాలు గింజలు ఏర్పడతాయి.
హ్మ్.
ఇలా మనకి దిగుబడి తక్కువగా అవుతుంది.
ఇప్పుడు కుళ్ళు తెగులు గురించి చెప్పండి. మరి ఇది ఏ పరిస్థితుల్లో వ్యాప్తి చెందుతది? మరి దీన్ని నివారించాలంటే ఏం చేయాలా?
కాండం కుళ్ళు తెగులు ఒకవేళ శిలీంధ్రం అయితే స్క్లెరోషియం ఒరైజే ద్వారా వస్తుంది.
హ్మ్.
ఇది ఆశించినప్పుడు దుబ్బులోని పిలకలు వాడినట్టుగా కనిపించి పిలకలు మొత్తం ఎండిపోతాయి.
హ్మ్.
క్రింది వరుస ఆకులు పసుపు రంగుగా మారి కుళ్ళి పిలకలు చనిపోతాయి.
హ్మ్.
ఎండిన పిలకలను చీల్చి చూసినప్పుడు లోపలి భాగం ముదురు గోధుమ లేదా నలుపు రంగుకు మారి సన్నని ఆవాల గింజ రూపంలో సిద్ధ బీజాలు మనకు కనిపిస్తాయి.
హ్మ్.
ఇవి కాండం తొలుచు పురుగులు లేదా సుడిదోమ చేసే రంధ్రం ద్వారా ఈ శిలీంధ్రం తేలికగా లోపలికి చొచ్చుకొని వ్యాపిస్తుంది.
హ్మ్.
దీని నివారణ కొరకు hexaconazole two M L, propiconazole one M L లేదా వాలిడామైసిన్ టూ ఎంఎల్ లేదా కార్బన్డజైమ్ వన్ గ్రామ్ పదిహేను రోజుల వ్యవధిలో రెండుసార్లు పిలకల క్రింద వరకు తడిచేలా పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా ఒకవేళ బ్యాక్టీరియా ద్వారా అయితే కుళ్ళు తెగులు సోకినట్లయితే ఎండిన పిలకలను చీల్చి చూస్తే ముదురు ఎరుపు రంగులో కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
మొక్కల మొదలు బ్యాక్టీరియా నీటితో ఉండి దుర్వాసన వస్తుంది.
హ్మ్. హ్మ్.
దీనికి నివారణ మందులు లేవు. ముందు జాగ్రత్తలే చేసుకోవాలి.
హ్మ్.
అంటే మురుగు నీటి వసతిని కల్పించుకోవాలి.
హ్మ్.
ఇంకా కాండం తొలిచే పురుగు ఆశించకుండా సస్యరక్షణ చేపట్టాలి.
ఇవి కాకుండా ఇంకా అక్కడక్కడ కాటుక తెగులు గురించి కూడా చూస్తున్నాం, వింటున్నాం. మరి ఈ కాటుక తెగులు వ్యాప్తి చెందినప్పుడు ఏ రకంగా నష్టపరుస్తది పంటని? మరి దీన్ని మనం గుర్తించాలి ఎలా? దీన్ని నివారించడానికి ఏం చేయాలి?
కాటుక తెగులనే మానిపండు తెగులు అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ తెగులు పూత దశలో ఎక్కువగా చూస్తాము.
హ్మ్.
అండాశయంలో ఈ శిలీంధ్రం పెరగడం వల్ల ఆకుపచ్చ రంగు ముద్దగా అభివృద్ధి చెంది తర్వాత పసుపు రంగుకి మారి చివరికి నల్లబడుతుంది.
హ్మ్.
దీని నివారణ కొరకు మనం ప్రొపిగోనజోల్ వన్ ఎంఎల్ లేదా కార్బనైజిమ్ వన్ గ్రామ్ లేదా టెబుకోనజోల్ మరియు ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ పాయింట్ ఫోర్ గ్రామ్ వెన్నుల పైకి మచ్చ దశలో ఒక్కసారి, వారం రోజుల తర్వాత రెండవసారి పిచికారీ చేయాలి.
హ్మ్.
తర్వాత ఈ అగ్గి తెగులు గురించి చెప్పండి. అగ్గి తెగులు వ్యాప్తిని ఎట్లా అరికట్టాలి? ఏ రకంగా దీన్ని నివారించాలి?
ఈ అగ్గి తెగులని ఆంగ్లంలో బ్లాస్ట్ అంటాము.
హ్మ్.
ఆకులపై ముదురు గోధుమ రంగు అంచుతో మధ్యలో బూడిద రంగు నూనె మచ్చలుగా మారి అనుకూలమైన సమయంలో అవి పెద్దవై పైరు తగిలి పడినట్లుగా కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
అందుకే ఈ తెగులను అగ్గి తెగులు అంటాము.
హ్మ్.
ఈ తెగులు కాండము కనుపుల మీద సోకినట్లయితే పిలకలు విరిగి వాలిపోతాయి. అదే వెను మెడ మీద వస్తే వెను వాలిపోతుంది.
హ్మ్.
ఇది సోకినట్లయితే తాలు గింజలుగా ఏర్పడి దిగుబడి తక్కువ వస్తుంది.
హ్మ్.
దీని నివారణ కొరకు కార్బెండజమ్ మూడు గ్రాముల చొప్పున ఒక కేజీ విత్తనానికి విత్తన శుద్ధి చేయాలి. తెగులు కనిపించినప్పుడు ట్రైసైక్లోజోల్ పాయింట్ సిక్స్ గ్రామ్ లేదా isoproturon one point five M L లేదా kasugamycin two point five M L per litre నీళ్ళకి పదిహేను రోజుల వ్యవధిలో పిచికారీ చేయాలి.
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఇంకా అక్కడక్కడ మనం ఈ వరి ఎర్రగా కనిపిస్తున్నది కదా, అసలు ఎందుకు ఇట్లా ఎర్రబారుతది వరి? దీనికి కారణం ఏమై ఉంటది?
అవును, దీన్ని ఎర్ర బొమ్మడి అని అంటాము.
హ్మ్.
ఎలా కనిపిస్తుంది అంటే తుప్పు పడినట్లుగా మచ్చలు ఎర్రగా కనిపిస్తాయి.
హ్మ్.
ఇది జింక్ లోపం వల్ల వస్తుంది.
హ్మ్.
దీనికోసం మనం ప్రోజింక్ మూడు వందల గ్రాములు లేదా క్లోరోపైరిఫాస్ మరియు cypermethrin two fifty M L litre నీటిలో పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. ఇప్పుడు ఈ వరి పంటను ఆశించే వివిధ తెగుళ్ళ గురించి చెప్పిండ్రు కదా, ఇంకా ఈ పొట్టకుళ్ళు తెగులు, గింజ మచ్చ తెగుళ్ళు అనేటివి ఉన్నాయి కదా, మరి వీటిని నివారించడానికి ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో చెప్తారా?
పోటాకు తొడిమలపై నల్లటి లేదా ముదురు గోధుమ రంగు లేదా చాక్లెట్ రంగు మచ్చలు ఏర్పడి వెన్నులు పొట్టలో కుళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఈ వెన్నులు ఒకవేళ బయటకు వచ్చిన గింజలు రంగు మారి తాలుపోతాయి.
హ్మ్.
గింజల పైన ఈ శిలీంధ్రం మనం గమనించవచ్చు. ఇది ఆలస్యంగా నాటిన లేక పూత దశ చలి టైంలో వచ్చినప్పుడు లేదా తేమ తొంభై శాతం ఉన్నప్పుడు ఈ తెగులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
దీని నివారణ కొరకు కార్బెండజిమ్ ఒక గ్రాము లేదా కార్బెండజిమ్ మరియు మ్యాంకోజిమ్ టూ పాయింట్ ఫైవ్ గ్రాములు లేదా ప్రొపికోనజోల్ ఒక ఎంఎల్ లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
పూత దశలో రెండోసారి పిచికారీ చేయాలి.
ఇప్పటి వరకు ఈ వరి పంటను ఆశించే తెగుళ్ళు ఏమున్నాయి, వాటి నివారణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చక్కగా చెప్పిండ్రు. మరి చివరగా రైతుల కోసం ఈ వరి పంట తెగుళ్ళ బారిన పడకుండా ఉండాలంటే ఎట్లా చూసుకోవాలా? ఒక రెండు సూచనలు.
అధిక తేమ ఉన్నప్పుడు మనము స్ప్రేయింగ్ చేసుకోవాలి టైంకి.
హ్మ్. ఆ!
ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది ముప్పై డిగ్రీ సెల్సియస్లో ఉన్నప్పుడు లేదా తొంభై శాతం తేమ ఉన్నప్పుడు ఎలాంటి కెమికల్స్ అంటే హెక్సాగోనజోల్ రెండు M L per validamycin two M L లేదా ప్రొపికోనజోల్ వన్ ఎంఎల్ లేదా tebuconazole plus trifloxystrobin point four గ్రామ్తో పదిహేను రోజులకు ఒకసారి పిచికారీ చేసుకోవాలి ఏ తెగులు వచ్చినా.
హ్మ్. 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 చాలా సంతోషం సుష్మిత గారు. ముఖ్యంగా వరిని ఆశించే తెగుళ్ళు ఏమేమి ఉన్నాయి, అవి ఆశించినప్పుడు వాటి నివారణకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనే దాని గురించి సవివరంగా తెలియజేసినారు. మరి ఎవరైతే ఈ ప్రాంతంలో వరి సాగు చేస్తున్న రైతులు ఉన్నారో వరిని తెగుళ్ళు ఆశించినప్పుడు ప్రాథమిక దశలోనే వాటిని గుర్తించి అవసరమైన యాజమాన్య పద్ధతులు పాటించి వాటిని సమర్థవంతంగా నివారించి రానున్న రోజుల్లో మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని విషయాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you.
ఇంతవరకు వరి పంటలో ఆశించే తెగుళ్ల యాజమాన్యం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం సహా పరిశోధకురాలు టి సుష్మితతో కేలిని పెట్టిన ముచ్చట విన్నరు. ఇది వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు విందాం పత్తి, మక్కను ఇంకా ఇతర పంటలను పండించేందుకు రైతు ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలా, అందుకు భూమిని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలా, ఎట్లా మంచిగుంచుకోవాలా అన్న విషయాలను ఇప్పుడు విందాం. పత్తి, మక్క, ఇతర పంటల సాగులో అనుభవాలు గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలం ఉషేగావ్ గ్రామానికి చెందిన రైతు కుమ్ర జైవంత్ రావుతో కేలిని పెట్టిన ముచ్చట్లు.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలం ఉషేగాంకు చెందిన కుమ్ర జయవంతరావు గారితో ఉన్నాం. మరి గత కొన్ని సంవత్సరాలుగా పత్తి ఇంకా మక్క ఇతర పంటల్ని సాగు చేస్తూ ఉన్నారు. ఈ పంటల సాగుకు సంబంధించిన అనుభవాల్ని వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం జయవంతరావు గారు.
నమస్కారం సార్.
జయవంతరావు గారు, మీరు ఎన్నేళ్ళ వ్యవసాయం చేయబట్టి?
సార్ మేము ఒక ఇరవై సంవత్సరం దాకా చేస్తున్నాం. అయితే మాకు ఇప్పుడు ఎక్కువ అంటే పత్తి వేస్తాం. పత్తి మళ్ళా ఈ వర్షాకాలంలో మక్క. ఇది అయినాక మాకైతే ఎక్కువ ఏమి రాదు. మళ్ళీ ఇవి అయినాక కొద్ది కొద్ది నీళ్ళు ఉన్నాయి. దాంట్లో మేము ఏమంటే శనుగులు కానీ జొన్నలు కానీ అవి పండిస్తాం. దాని మీదనే మాకు సరిపోతున్నాయి. మళ్ళీ తర్వాత ఇక మాకు ఏమి ఇక బయట పనులు అయితే ఏమి ఉండవు.
అంటే మొత్తం వ్యవసాయం మీదే ఆధారపడి ఉంటారు, వ్యవసాయం తప్ప వేరే పని చేయరు.
ఆ వ్యవసాయం తప్ప మాకు వేరే పని ఉంటాయి కానీ మా దగ్గర అయితే మా పల్లెలో ఎక్కువ ఉండయి, వ్యవసాయమే ఎక్కువగా.
అయితే అంటే వ్యవసాయమే ప్రధాన ఆధారం. అయితే ఇప్పుడు మీ ప్రాంతంలో దాదాపు ఇరవై ఏండ్ల నుంచి మీరు వ్యవసాయం చేసుకుంటూ వస్తున్నారు కదా, ముందటి నుంచి పత్తి ఉండేనా, ఈ మధ్యలో వచ్చిందా పత్తి ఈ ప్రాంతంలో?
ముందటి నుంచి ఉన్నాయి సార్ పత్తి. అయితే మాకు ఫస్ట్ ఎల్లరి కాపుస్ అనేటివి ఉండే. అప్పటి నుంచి మా దాదలు వీళ్ళు చేస్తున్నారు కదా తాత, అప్పటి నుంచి అయితే మేము పత్తి వేస్తున్నాం.
తాతలు
పత్తి మళ్ళీ ఎక్కువ అవి తూరిలు తుగరిలు అవి వేస్తాం.
తొగరి
పుడుపుళ్ళు పెసళ్ళు అవి అయితే వేస్తాం కానీ వర్షంతో అవి కూడా ఎక్కువ రావు. అంతే ఒక ఐదు కిలోలు కానీ ఆరు కిలోలు కానీ ఒక ముప్పై కిలోలు గిట్లా వెళ్తాయి. అయితే మాకు తిన్న దానికి సరిపోతాయి,
అంటే ఇంటి అవసరాలకే సరిపోతుంది.
ఇంటి అవసరాలకే సరిపోతాయి అంట.
అయితే ఒకప్పుడు ఈ ప్రాంతంలో ఆహార ధాన్య పంటలు అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఈ పప్పు ధాన్యం పంటలు, పెసర్లు కానీ తొగర్లు కానీ కందులు కానీ ఇంకా వేరే వేరే రకాల పప్పు దినుసులు ఎక్కువ పండించేది కదా. ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది పత్తి వైపు పోతున్నారు కదా.
ఎక్కువ మంది అయితే సార్ మక్క. ఇప్పుడు సరిగా అవి వస్తలేవు పంటలు. దానికి ఇక మక్క అనేది ఈ కొత్తగా ఒక నాలుగు ఐదు సంవత్సరాల నుంచి మక్క అనేది ఎక్కువ అవుతున్నాయి. లేకుంటే పత్తి, మళ్ళీ ఇవి పొలాలు వంజీలు అంటాం మేము, వంజీలు అవే మాకు అయితే ఎక్కువగా ఉండేది అంతే.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో కొంత మక్క వచ్చి నుంచి మక్క వేస్తున్నారు. అంటే ఎట్లా మక్కతో ఏమన్నా ఖర్చు తక్కువ ఉంటుందా?
మక్కకు అది చేసినట్లు ఉంటాయి. అయితే పత్తికైనా తక్కువ ఖర్చు ఉంటాయి దానికి. పత్తికి అయితే బాగా ఖర్చులు ఉంటాయి. పత్తికి బాగా భూమి శుభ్రంగా చేయాలి, భూమి శుభ్రంగా ఉండాలి, దానికి గడ్డి రావద్దు, దానికి మందు కొట్టాలి, డిఏపి కానీ ఏం యూరియా అన్నీ వేస్తేనే అది పత్తి అనేటిది వస్తాయి మాకు. లేకుంటే పత్తి కూడా మాకు రాదు అంత.
ఇప్పుడు ఈ ఏడు ఎట్లా ఉన్నది పత్తి పంట?
ఇక ఉన్నాయి, ఇప్పుడైతే ఉన్నాయి, కాయలు అయినాయి. కాయలు అయితే ఏమవుతుంది అంటే ఇక వర్షంతో మొత్తం తడిసిపోతున్నాయి. సరిగా అవి వస్తాయి లేవో అని మాకు దాని మీద ఇక ఏం నమ్మకం ఆశ లేదు.
ఆశ లేదు.
అది ఇక చలికాలంలో ఏం వస్తాయో అదే మాకు అవసరం అట్లా అనిపిస్తున్నాయి ఇప్పుడు వర్షంతో చూస్తే.
ఇప్పుడు ఇంతకుముందు సరే ఈ సంవత్సరం కొంచెం వానలు ఎక్కువ తక్కువ అలా అవుతున్నాయి, ఈ మధ్యలో బాగానే పడుతున్నాయి వానలు. ఇంతకుముందు ఎట్లా ఉండే పత్తి పరిస్థితి మరి వెనకట చూస్తే?
పత్తి పరిస్థితి ఇంత వెనక అయితే కొద్దిగా తక్కువనే ఉండే, ఇప్పుడు కొద్ది కొద్ది పెరుగుతున్నాయి. అది చేసినట్లు ఉన్నాయి. ఎవరు చేస్తే వాళ్ళకు ఉన్నాయి, చేయలేని వాళ్ళకి ఏం లేదు. ఇక పరిస్థితులు అందరిది ఒకటే ఉండయి కదా, గట్ల పరిస్థితి చూసి ఉన్నాయి.
అవును.
ఇక
అయితే ఇప్పుడు పత్తిలా మంచిగా రావాలంటే ఏమేం చేయాల్సి ఉంటుంది?
పత్తి మంచిగా రావాలంటే ఇక అదే ఇక మందులు వాడాలి దానికి, పురుగు మందు, కాయలు రావడానికి మందు, ఇక మళ్ళీ దానికి గడ్డి ఉండద్దు, శుభ్రంగా ఉంటేనే పత్తి సరిగా వస్తున్నాయి. లేకుంటే ఇక గడ్డిలా బుడదల మళ్ళీ భూమిలో నీళ్ళు పట్టుకుంటున్నాయి, ఇక కాలువలు అవి అవి నీళ్ళు పట్టిన భూమిలో అయితే అసలు సరిగా ఇప్పుడైతే పత్తి రానే రాదు. అది ఏమో ఎంతో కొంత ఇక లాస్ట్కు చలికాలంలో కొద్దిగా ఒక కుంటలు కానీ రెండు కుంటలు కానీ ఇట్లా వెళ్తాయి.
అయితే ఇప్పుడు ఈ గడ్డి సమస్య వస్తుంది అంటున్నారు కదా పత్తిలా, మరి దీన్ని ఎట్లా మనుషుల్ని కూలీల్ని పెట్టి తీపిస్తారా లేకపోతే దానికి గడ్డికి స్ప్రేలు కొడతారా?
కూలీలు కూడా పెడతాం కొద్దిగా. ఇక గడ్డి మందులు ఇప్పుడు వస్తున్నాయి కొద్ది కొద్దిగా, అవి దొరికితే మేము వాడుకుంటాం, లేకుంటే కూలీతోనే ఎక్కువ అయితే చేస్తున్నాం.
కూలీలు మంచిగా అందుబాటులో ఉన్నారా, దొరుకుతారా టైంకు?
కూలీలు అయితే అందుబాటులో కొద్దిగా దొరుకుతలేవు. ఇప్పుడు ఎవరిది ఇబ్బంది వాళ్ళకే ఉంటాయి. ఇక ఎవరిని అడిగితే ఇక నాది ఉన్నాయి నీది ఉన్నాయి అంటారు. కానీ ఇట్లా కొని వాళ్ళు ఉన్న వాళ్ళకు ఇక ఇక పైసల వాళ్ళకు ఇచ్చి ఎట్లయినా చేసి ఇక రండి అన్న మీరు ఒక రెండు మూడు రోజులు చేసి ఇట్లా రండి అని మేము అడ్జస్ట్ చేసుకుంటూ పోతున్నాం.
అంటే ఇప్పుడు ఒక ఊరోళ్ళు ఇంకో ఊరోళ్ళకి వచ్చి ఇట్లా సాయం చేసుడు ఆ పద్ధతిలో కూలీని తీసుకొచ్చుకొని పనులు చేయించుకుంటారా?
అవి ఇక దొరికితే చేపిస్తాం, లేకుంటే ఇక మేమే చేసుకుంటాం అట్లా.
అయితే ఇప్పుడు మక్కకు సంబంధించి మాట్లాడదాం. మక్క దాదాపు ఒక ఐదేళ్ల నుంచే ఎక్కువ ఈ ప్రాంతంలో సాగు చేస్తున్నారు కదా.
మక్క ఐదు ఆరు సంవత్సరాల నుంచి మక్క అయితే ఎక్కువగా చేస్తున్నాం.
ఇప్పుడు ఈ మక్కలో ఎట్లాంటి మన మక్కలో దిగుబడులు ఎట్లా వస్తున్నాయి మరి?
ఇప్పుడైతే మాకు అవి ఇంతకుముందు వేయలేం కదా, ఇప్పుడైతే మంచిగా అవరేజ్ కూడా ఇస్తున్నాయి, మంచిగా పండుతున్నాయి. ఈ వర్షం కూడా దాని మంచిగానే ఉన్నాయి. దానికి ఎక్కువ వర్షం ఉంటేనే ఈ మన గుట్ట భూమిలో వస్తాయి, లేకుంటే రావు. అవి కూడా రావు, మక్కలు కూడా రావు. అయితే ఈ వర్షం ఎక్కువ ఉంటేనే మక్కలు మా భూమిలో వస్తాయి, లేకుంటే అవి కూడా రావు.
ఇప్పుడు మీ భూములు ఎట్లా, ఏ రకం భూములు ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి?
మా భూమిలో ఇక వర్షం పడితే బురద అవుతాయి బాగా ఎక్కువ ఉంటే, వర్షం లేకపోతే తడిసిపోతాయి. అయితే మీడియం ఉన్నాయి కింది మాకు ఎక్కువ అయితే బండ భూమియే ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు ఈ బండ భూములతోని ఏమన్నా తక్లీఫ్ అవుతున్నదా?
ఇప్పుడు మాకు ఏం తక్లీఫ్ అయితే ఏం లేదు. మేము ట్రాక్టర్తోని దున్నుకొని ఏదో ఇక కొంత బండ ఉంటే తీసేస్తున్నాం, దాని మీద వ్యవసాయం చేస్తున్నాం.
ఇప్పుడు ఈ పత్తికి మక్కకు ఈ భూములు అనుకూలంగానే ఉన్నాయి?
అవి అనుకూలంగానే ఉన్నాయి. ఎక్కువ భూమి పని చేస్తలేవు మక్కక, అయితే గుట్ట భూమి గట్టి భూమిగా పని చేస్తున్నాయి. ఇంకా బుడదల భూమి అయితే పని చేస్తలేదు. తెల్ల భూమి అంటారు కదా, అది అయితే పని చేస్తలేదు. అట్లా
మరి ఇప్పుడు చెప్పుండ్రి, మక్కలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏమేం పనులు చేయాల్సి ఉంటుంది, ఏమేం పనులు చేస్తున్నారు, ఎట్లా ఉన్నది మక్క?
మక్క అయితే బాగానే ఉన్నాయి. మళ్ళా దానికి ఖర్చులు అయితే తక్కువ ఉన్నాయి. డిఏపి వాడుతాం. డిఏపి వాడినాక మళ్ళీ గడ్డి మందు దొరుకుతాయి. గడ్డి మందు అయినాక యూరియా వేస్తాం. యూరియా వేసినాక స్ప్రే చేస్తాం. స్ప్రే అయితే మళ్ళీ పురుగుల మందు కొడతాం. అంతే ఇక రెండు సార్లు మందు, అది ఖర్చులకు తక్కువ ఉన్నాయి, అంతే ఉన్నాయి.
పత్తితోని చూస్తే మక్కకి తక్కువ ఖర్చు ఉంటుందా?
మక్కకు తక్కువ ఉంటాయి, మక్కకు తక్కువ ఖర్చు ఉంటాయి. పత్తికి అయితే బాగా ఎక్కువ అంటే బాగా ఒక బ్యాగ్కు లేదు అంటే మాకు పది పదకొండు వేలు ఖర్చు అవుతాయి ఒక బ్యాగ్ చేయాలంటే. ఇప్పుడు మాకు దాంట్లో ఒక ఆరు కుంటలు కానీ ఐదు కుంటలు కానీ వెళ్తాయి.
ఇప్పుడు మక్క దిగుబడులు ఎట్లా మంచిగా అనుకున్నంత వస్తున్నాయా?
మంచిగా వస్తున్నాయి.
ఇప్పుడు ఈ పత్తిలో కానీ మక్కలో కానీ ఏమన్నా పురుగుల సమస్యలు ఇట్లా ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడైతే వర్షం మాకు ఎక్కువ ఉన్నాయి, పురుగుల సమస్య అయితే ఎక్కువగా లేదు. కానీ పత్తికి అయితే సమస్య ఉన్నాయి. ఏమంటే మాకు అది పూత అనేది మొత్తం రాలిపోతున్నాయి, ఆగుతలేదు వర్షంతో. అంత ప్రాబ్లం అది ఒకటి ఉన్నాయి. మళ్ళీ దానికి ఇప్పుడు అయితే ఏం లేవు.
అయితే ఇప్పుడు మరి పూత కాత ఆపుతందుకు ఏమన్నా ఎగుమతులు చేస్తున్నారా?
ఎగుమతులు చేస్తున్నాం కానీ అది ఇక వస్తాయో లేవో అది మాకు ఇక దాని అనుభవం లేదు. ఇక మనం చేసేది చేస్తున్నాం కానీ అది అయితే మాకు ఇక ఈ వర్షం తగ్గినప్పుడు చలికాలం వచ్చే వరకు జమ్మ చెప్పరాదు.
ఎట్లా? అయితే ఇప్పుడు ఈ సంబంధించి మక్క కానీ, పత్తి కానీ, దీనికి వచ్చే పురుగులు కానీ, తెగులు కానీ ఇసుంటి ఏమన్నా వచ్చినప్పుడు వీటికి కొట్టే మందుల విషయంలో కానీ, ఇంకా తీసుకునే జాగ్రత్తల విషయంలో కానీ మీ స్వీయ అనుభవంతోనే చేసుకుంటారా, లేకపోతే ఎవరినన్నా అడుగుతారా, అడిగి తెలుసుకొని చేస్తారా?
ఇక మాకు తెలిసినట్లా చేస్తాం. ఇక మాకు తెలియకపోతే ఇక తెలియదు కదా. ఇక వే ఒక వేరే వాళ్ళు మందు కొడతారు, ఒకటి ఆయన వేరే కొడతాడు. అడిగి కూడా చూస్తాం. మళ్ళీ ఒక్కడిని ఒక్కడు చేనులకు పోయి చూసి ఒక్కడిని ఒక్కడు అడ్జస్ట్ చేసుకుంటా చేసుకుంటాం.
అంటే పక్కోళ్ళు ఏం చేసిండ్రు అడిగి తెలుసుకొని ఒకళ్ళు ఎట్లా చేస్తారో అట్లా చూసి తక్కువైతే అదే పద్ధతిలో మీరు కూడా పాటిస్తారు.
అదే పద్ధతిలో పండిస్తాం.
ఇప్పుడు ఇది పత్తి మక్క గురించి చెప్పిండ్రు. ఇప్పుడు ఇది కాకుండా ఇంకా మీరు కందులు కూడా వేసిండ్రు కదా, కందులు తొగరలు వేసిండ్రా?
కందులు, తువ్వర్లు, పెసళ్ళు అవి ఉంటాయి. మళ్ళీ ఇక మాకు బాగా తక్కువ అయితే పొలాల్లో అయితే బాగా తక్కువ, మా భూమిలో అసలు రావు అవి. ఇక మన ఇంటి కోసం కొద్దిగా వేస్తాం, అవి వస్తాయి. మళ్ళీ దాని తప్ప ఇక ఈ వేరే పంట ఏం లేవు.
ఇప్పుడు అవి ఎట్లా ఉన్నాయి, ఏ దశలో ఉన్నాయి ఇప్పుడు ఈ పప్పులు?
పప్పులు అయితే అయిపోయినాయి ఇప్పుడు. ఇక వర్షంతో అవి కూడా సరిగా చేతికి రాలేవు అవి. మొత్తం వర్షంతో తొందరగా అవి ఎక్కువ ఖరాబ్ అవుతాయి. అట్లా ఉన్నాయి పరిస్థితి.
మరి ఈ ఏడు ఎట్లా మరి పత్తి మంచిగా వెళ్తున్నదా, మక్క మంచిగా వెళ్ళేట్టున్నదా?
మక్క మంచిగా వెళ్ళినట్లు ఉన్నాయి. పత్తి అయితే ఏమి ఇక చేసిన వాళ్ళకే ఉన్నాయి, లేకుంటే కొత్త ఎక్కువ మందికి అయితే పత్తి బాగా తక్కువ ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి వ్యవసాయం చేసుకుంటూ వస్తున్నారు కదా, మరి ఈ ప్రాంతంలో మీరు చేపట్టి ఇరవై ఏళ్ళు అవుతున్నది. సంవత్సరం సంవత్సరంకు ఎట్లా ఏమన్నా మార్పులు జరుగుతున్నాయా పంట దిగుబడులలో కానీ పంటల్లో కానీ ఎట్లా ఏమనిపిస్తున్నది?
అది చేసిన బట్టి ఉన్నాయి. మార్కులు వస్తున్నాయి, పోతున్నాయి, అది మేము ఏం చెప్పలేం. ఏమంటే ఖర్చు చేసినట్ల మాకు అవుతున్నాయి. ఏమైతే ఒక మాట ఏంది అంటే ఎక్కువ మందులు, డిఏపి, యూరియా, అదే ఇక అదే అడ్జస్ట్ చేసుకొని ఎట్లనో ఎంత కొంత చేసి అడ్జస్ట్ చేస్తున్నాం.
అంటే పంటల మీద పెట్టే పెట్టుబడి పడే కష్టం మీద దిగుబడి ఆధారపడి ఉంటుంది అంటారా?
అంతే, దిగుబడి ఆధారం ఉండాలి, ఇక ఉండబట్టింది. ఇక మాకైతే ఎక్కువ వేరే పనులు ఏమి ఉండయి. ఎక్కడన్నా కూలి పోవాలంటే కూలి దొరకాయి, ఏమి దొరకాయి. పల్లెటూరులో ఏముంటాయి, అంతే ఉంటాయి. ఇక కూలికి పోవాలంటే ఊరు ఇడిచిపెట్టి పోవాలి, పని చేయాలి, డబ్బులు తీసుకొని ఆయన ఇస్తే తీసుకోవాలి, లేకుంటే ఏం లేదు అట్లా.
ఎట్లా అనిపిస్తుంది మరి ఈ వ్యవసాయంలో?
ఇప్పుడైతే మంచిగానే ఉన్నాయి, చేసినట్లా మంచిగానే ఉన్నాయి.
చాలా సంతోషం జయవంతరావు గారు. మరి దాదాపు ఒక ఇరవై ఏళ్ల నుంచి మీరు వ్యవసాయంలో కొనసాగుతున్నారు. మరి ఈ సాగులో అనుభవాలని, వచ్చిన మార్పులను గురించి మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం సార్.
ఇప్పటిదాకా పత్తి, మక్క, ఇతర పంటల సాగు అనుభవాలు గురించి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలం ఉషేగావ్ గ్రామానికి చెందిన రైతు కుమ్ర జైవంత్ రావుతో కేలెనిన్ పెట్టిన ముచ్చట విన్నరు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.